This is Revathi. Welcome back to Andamaina kathala podarillu. Maharshi episode number one thirty one. Avanthi నుండి వస్తున్న ఫోన్ కాల్కి షాక్ అవుతున్న మహర్షి. అసలు ఏం జరిగిందో తెలియాలి అంటే కథలోకి వెళ్లాల్సిందే. కథలోకి వెళ్ళబోయే ముందు దయచేసి ఒక లైక్ ఇవ్వండి. లైక్తో పాటు హైప్ కూడా ఇచ్చి వీడియోని సపోర్ట్ చేయండి.
నా పేరు డేవిడ్, మహర్షికి కన్న తండ్రిని అంటాడు డేవిడ్. మహర్షికి కన్న తండ్రి అనగానే ఈ అమాయక అవంతి ఆనందపడుతూ, అలాగా మహర్షి గారి కన్న తండ్రినా, లోపలికి రండి అంటూ నవ్వుతూ ఆహ్వానిస్తుంది. అతను విషం చిమ్ముతున్న నవ్వుతో రెండు చేతులు పాయింట్ జేబుల్లో పెట్టుకొని పొగరుగా లోపలికి వస్తాడు. కూర్చోండి అని చెప్పి అవంతి అతనికి సోఫా చూపిస్తుంది. అని బంగ్లా అంతా చూస్తూ, నా కొడుకు కూడా బాగానే సంపాదించాడు అని అనుకొని సోఫాలో కూర్చుంటాడు. జయ వాటర్ గ్లాస్తో వచ్చి అతనికి వాటర్ అందిస్తుంది. ఇప్పుడే వస్తాను, కూర్చోండి అని చెప్పి అవంతి పైకి వెళ్తుంది. మహర్షికి ఫోన్ చేయటానికి వెళ్తున్నట్టుంది అని అనుకుని డేవిడ్ వాటర్ తాగుతుంటాడు. అవంతి రూమ్లోకి వెళ్ళి సంతోషంతో ఫోన్ తీసుకొని మహర్షికి ఫోన్ చేస్తుంటుంది. చేతిలో పెన్ను పట్టుకొని ఫైల్స్ మీద రాస్తూ ఉన్న మహర్షి స్క్రీన్ మీద అవంతి ఫోటో చూడగానే పెదవుల మీద చిన్న చిరునవ్వు తెచ్చుకుంటూ మరొక చేతితో లిఫ్ట్ చేసి, ఏంటి సూర్యకాంతం అని అంటూ వర్క్ చూస్తుంటాడు. మీకు ఒక గుడ్ న్యూస్ మహర్షి గారు అని అంటుంది. గుడ్ న్యూస్ అనగానే ఆశ్చర్యపోతూ, ఏంటి ఆ గుడ్ న్యూస్ అని అడుగుతాడు ఫైల్స్ మీద పెన్నుతో రాస్తూ. మీ నాన్నగారు వచ్చారు మహర్షి గారు అని చెప్తుంది. మీ నాన్నగారు అనగానే మహర్షికి రాజశేఖర్ గారు కళ్ళ ముందు కదులుతాడు. దాంతో రాయబోతున్న పెన్ అక్కడే నిలబడిపోయి, మా నాన్నగారు రావటం ఏంటి అవంతి, ఏం మాట్లాడుతున్నావు అని అడుగుతాడు. నేను చెప్పేది నిజం మహర్షి గారు, మీ నాన్నగారు వచ్చారు. నేనెప్పుడూ మీ నాన్నగారిని చూడలేదు కాబట్టి ఫస్ట్ అతను చూసి ఎవరు అనుకున్నాను. తర్వాత ఆయన మీ నాన్నగారు అని, ఆయన పేరు డేవిడ్ అని చెప్పారు అని అంటుంది. డేవిడ్ అనే పేరు వినగానే చేతిలో నిలబడిపోయిన పెన్ కిందికి వాలిపోతుంది. ఒక్కసారిగా స్టన్ అయిపోతాడు. మీరు త్వరగా ఇంటికి వచ్చిన మహర్షి గారు, మీ నాన్నగారు వచ్చాక మీరు ఇంటికి రాకపోతే బాగోదు, ఉంటాను అని చెప్పి అవంతి ఫోన్ పెట్టేసి వెళ్ళిపోతుంది.
డేవిడ్ పేరుకి షాక్ అయిన మహర్షి కొన్ని క్షణాలకు తేరుకొని హలో హలో అవంతి అని ఫోన్ కట్ అయింది అని చూసి అవంతి గురించి కంగారు పడుతూ క్షణం కూడా లేట్ చేయకుండా ఫోన్ తీసుకుని బయటకు వస్తుంటాడు. బెనర్జీ గారు అక్కడ స్టాఫ్తో మాట్లాడుతూ మహర్షి అంత హడావిడిగా బయటికి రావడం చూసి దగ్గరికొచ్చి ఏమైంది మహర్షి అని అడుగుతాడు. అక్కడ స్టాఫ్ అందరూ ఉండేసరికి బెనర్జీ గారికి ఏమీ చెప్పలేక, ఏమీ లేదు బెనర్జీ గారు, నేను అర్జెంటుగా బయటకు వెళ్ళాలి, ఆఫీస్ చూసుకోండి అని చెప్పి హడావిడిగా వెళ్ళిపోతాడు. జాన్వి అదంతా గమనిస్తూ ఏమైందో ఈ మహానుభావుడికి, అంత కంగారుగా వెళ్తున్నాడేంటి అని అనుకుంటుంది. శంకర్ కూడా మహర్షి అలా వెళ్ళడం చూసి బెనర్జీ గారి దగ్గరికి వచ్చి ఏమై ఉంటుంది సార్ అని అంటాడు. ఏదో పర్సనల్ వర్క్ కావచ్చులే శంకర్, మీరు వర్క్ చూసుకోండి అని చెప్పి బెనర్జీ తన క్యాబిన్లోకి వెళ్ళి, మహర్షి అలా వెళ్ళాడు అంటే ఏదో పెద్ద కారణమే అయ్యుండొచ్చు, అది ఏమై ఉంటుంది అని అనుకుంటూ ఉంటాడు. అవంతి కిందికొచ్చేసరికి డేవిడ్ దర్జాగా కూర్చొని అక్కడ ఉన్న మ్యాగజైన్ తీసుకుని చదువుతూ ఉంటాడు. మీరు వచ్చారని చెప్పగానే మహర్షి గారు బయలుదేరి వస్తున్నారండి అని చెప్తుంది. నేను వచ్చానని తెలిస్తే మహర్షి ఆగ మేఘాల మీద వస్తాడని నాకు తెలుసు అని మనసులో విషం చిమ్ముతూ అనుకుంటాడు డేవిడ్. నిజంగానే మహర్షి కార్ చాలా ఫాస్ట్గా డ్రైవ్ చేస్తూ సిగ్నల్ కూడా లెక్క చేయకుండా కంగారుగా వస్తుంటాడు. మీకు కాఫీ తీసుకొస్తాను ఉండండి అని చెప్పి అవంతి వెళ్ళబోతుంటే, కాఫీ తర్వాత తాగుతానులే, ముందు నువ్వు కాసేపు కూర్చో అవంతి అని అంటాడు డేవిడ్ విషపు చూపులు చూస్తూ. వాడి బుద్ధేంటో తెలియని అవంతి సరే అని చెప్పి వాడికి ఎదురుగా కూర్చుంటుంది. వాడు తన డేగ కళ్ళతో అవంతిని టాప్ అండ్ బాటమ్ స్కాన్ చేస్తూ, మా వాడు గట్టి ఫిగరే పట్టుకున్నాడు, ఎంతైనా నా కొడుకు కదా, ఇలాంటి ఫిగర్ బిజినెస్కి బాగా పనికొస్తుంది అని వాడి ధోరణిలో వాడు ఆలోచిస్తూ ఉంటాడు. అతని ముందు కూర్చోడానికి అవంతి మనసుకి కూడా కాస్త ఇబ్బందిగా అనిపించి, మీరు కూర్చోండి ఇప్పుడే వస్తాను అని చెప్పి వెళ్తుంది. నా గురించి తెలియని నా కోడలు నాకు బాగానే మర్యాదలు చేస్తుంది అని అనుకుని మ్యాగజైన్ తిరిగేస్తూ ఉంటాడు.
కొద్దిసేపటికి అవంతి కిచెన్లోకి వచ్చి కాఫీ కలపబోతుండగా, మేము కాఫీ కలుపుతాంలే మేడం అని అంటుంది జయ. వద్దులే, ఎంతైనా ఆయన మహర్షి గారి నాన్నగారు కదా, వాళ్ళ నాన్నగారికి నేను కాఫీ కలిపి తీసుకెళ్ళి ఇవ్వడమే బాగుంటుంది అంటూ కాఫీ కలుపుతుంటుంది. కొద్దిసేపటికి అవంతి ట్రేలో కాఫీ కప్పు పట్టుకొని డేవిడ్ దగ్గరికి వెళ్తుంటుంది. తను రావడం చూసి డేవిడ్ చేతిలో ఉన్న బుక్ పక్కకు పడేస్తాడు. కాఫీ తీసుకోండి అంటూ అవంతి ట్రేతో దగ్గరికి వచ్చి ఇవ్వబోతుంది. డేవిడ్ డేగ కళ్ళు కాఫీ కప్పు మీద కంటే ట్రే పట్టుకున్న అవంతి అందమైన గాజుల చేతి మీద పడుతుంది. డేగ కళ్ళతోనే తనని చూసి కోరికతో నవ్వుతూ కాఫీ కప్పు పట్టుకున్నట్టుగా పట్టుకోబోయి తన చెయ్యిని తాకాలని వాడి చెయ్యిని అవంతి చెయ్యి దగ్గరికి తీసుకువెళ్ళబోతుండగా అవంతి అంటూ మహర్షి గొంతు టాప్ లేచిపోయే అంత గట్టిగా వినిపిస్తుంది. ఆ వాయిస్కి అవంతితో పాటు డేవిడ్ కూడా ఉలిక్కిపడి అటువైపుగా చూస్తాడు. అవంతి ఆ అరుపుకి తెలియకుండానే ట్రేని వెనక్కి తీసుకొని మహర్షి వైపు చూస్తుంటే డేవిడ్ కూడా అతని చేయిని వెనక్కి తీసుకొని అటువైపు చూస్తుంటాడు. మహర్షి దగదగ మండే కళ్ళతో వాడి దగ్గరికి వస్తాడు. ఏంటి మహర్షి గారు అలా అరిచారు అని అడుగుతుంది అవంతి ట్రేని అలాగే పట్టుకొని. అవంతి ప్రశ్నకు మహర్షి సమాధానం చెప్పడానికి మాటలు వెతుక్కుంటూ, అది ఆయనకి కాఫీ తాగటం అలవాటు లేదు, అందుకే అలా అరిచాను అని అంటాడు. మహర్షి కంగారు చూసి డేవిడ్ పొగ్గరగా నవ్వుకుంటూ ఉంటాడు. మరి ఈ విషయం నాకు చెప్పలేదేంటండి అని అంటుంది అవంతి డేవిడ్ని చూస్తూ. సమాధానం కోసం డేవిడ్ మహర్షి వైపు చూస్తాడు. మహర్షి కూడా వాడి వైపు కోపంగా చూస్తూ, మొహమాటానికి చెప్పలేదేమోలే అవంతి అని అంటాడు. మహర్షి మాటలకు డేవిడ్ పొగరుగా నవ్వి, ఎలా ఉన్నా మహర్షి, ఈ తండ్రిని అసలు పూర్తిగా మర్చిపోయావట్టుంది అని అంటాడు కన్నింగ్ లుక్స్తో. తండ్రి అని మాట్లాడుతుంటే మహర్షి రక్తం మరుగుతుంటుంది. అదేమీ లేదండి, మొన్న కూడా మీ నాన్నగారు ఎక్కడ ఉంటారు అని అడిగితే విదేశాల్లో ఉన్నారని మహర్షి గారు నాకు చెప్పారు అంటుంది అవంతి. ఓ అవునా, అయితే నా కొడుక్కి నేను గుర్తు ఉన్నానన్నమాట అంటాడు డేవిడ్ నవ్వుతూ. కొడుకు అని మాట్లాడుతుంటే మహర్షికి అంతకు అంతా గుండె మండిపోతూ ఉంటుంది.
డేవిడ్ అవంతి వైపు డేగ కళ్ళతో చూస్తూ, ఏమైనా నా కోడల్ని భలే పట్టావు మహర్షి అంటాడు. ఆ మాటలకి మహర్షి కోపంగా చూస్తుంటే ఆ మాట్లాడే విధానానికి అవంతి కూడా కాస్త కోపంతో కూడిన ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. తన చూపులు డేవిడ్ గమనించి, ఓ క్షమించమ్మా, ఫ్లోలో అలా వచ్చింది అంటాడు. నువ్వు లోపలికి వెళ్ళు అవంతి అంటూ మహర్షి తనకి కాస్త సీరియస్గా చెప్తాడు. డేవిడ్ మీద ఏదో కోపంతో ఉన్నాడని అవంతి అర్థం చేసుకుని సరే అని చెప్పి వెళ్ళిపోతుంది. ఇక అక్కడ ఎవ్వరూ కూడా లేకపోవడంతో మహర్షి కోపంగా డేవిడ్ షర్ట్ కాలర్ పట్టుకొని బయటికి గుంజుకొని వస్తుంటాడు. మహర్షి, ఏంటిది, తండ్రిని పట్టుకొని ఇలాగేనా చేసేది అంటాడు డేవిడ్. ముందు నువ్వు బయటికి రా అంటూ బయటకు గుంజుకొని వచ్చి వాడిని కారులో కూర్చోబెట్టి కారు స్టార్ట్ చేసుకుని వెళ్తుంటాడు. యూఎస్లో వీల్చైర్లో కూర్చున్న రాజశేఖర్కి సుచరిత స్నానం చేయించి వాష్రూంలో నుంచి బయటకు తీసుకుని వస్తుంది. టవల్తో ఆయన ఒళ్ళు తుడుస్తూ, కాసేపు క్రితమే గౌతమ్ ఎయిర్పోర్ట్లో దిగాడంట అండి, మరి కాసేపట్లో ఇంటికి రావచ్చు అని అంటుంది. గౌతమ్ ఇక్కడికి వచ్చి మనకి ఒక సర్ప్రైజ్ ఇస్తానన్నాడు, అది ఏమై ఉంటుంది సుచరిత అని అడుగుతాడు రాజశేఖర్. ఏమోనండి, ఆ సర్ప్రైజ్ గురించి నాకు కూడా చెప్పలేదు, కాసేపట్లో వస్తాడు కదా, ఏంటో చూద్దాంలే అని అంటుంది సుచరిత బట్టలు తీసి రాజశేఖర్కి షర్ట్ తొడుగుతూ. గౌతమ్కి ఇష్టమైనవన్నీ చేసి పెట్టావు కదా అని అడుగుతాడు. అన్నీ చేసి పెట్టానండి అని అంటుంది సుచరిత. నీ చేతి వంట అంటే వాడికి చాలా ఇష్టం, రాగానే వాడికి భోజనం పెట్టు అంటాడు రాజశేఖర్. నా చేతి వంట కాదండి, వాడు వాడి భార్య వంట తినే రోజు కోసం ఎదురు చూస్తున్నాను. మన మిథునాకి పెళ్ళైపోయింది, అది సంతోషంగా వెంకట్తో కాపురం చేసుకుంటుంది. ఇక మన గౌతమ్కి కూడా పెళ్లి చేస్తే బాగుంటుందండి అంటుంది సుచరిత. గౌతమ్తో పెళ్ళి అనగానే రాజశేఖర్కి తాన్యానే కళ్ళ ముందు కదులుతూ, నేను కాలేజీకి వెళ్ళిన ప్రతిసారి తాన్యా నా కొడుక్కి భారీగా రావాలని అనుకునేవాణ్ణి. కానీ ఇప్పుడు తాన్యా చదువైపోయి ఎక్కడ ఉందో ఏంటో. నేను ఇండియా వెళ్ళాక తాన్యా ఎక్కడ ఉందో తెలుసుకోవాలి. ఒకవేళ అప్పటికి తన పెళ్ళి కాకపోతే తాన్యాని నా ఇంటి కోడలుగా తెచ్చుకోవాలి అని మనసులో అనుకుంటూ ఉంటాడు. గౌతమ్కి వేరే సంబంధాలు వెతికే పని లేకుండా వర్ష రెడీగా ఉంది కాబట్టి ఇండియా వెళ్ళగానే గౌతమ్కి వర్షకి పెళ్లి చేసేద్దామండి అంటుంది సుచరిత.
వర్ష కాకుండా ఇంకా ఏదైనా సంబంధం చూద్దాంలే సుచరిత అని అంటాడు రాజశేఖర్, దామోదర్ని వియంకుని చేసుకోవడం అంతగా ఇష్టం లేక. అలా అంటారేంటండి, ఇప్పటికే మా అన్నయ్య మన కూతుర్ని వాడి కొడుక్కి ఇవ్వలేదని బాధపడుతున్నాడు. ఇప్పుడు వర్షాన్ని కూడా కోడలిగా చేసుకోకపోతే మా అన్నయ్య ఇంకా బాధపడతాడండి అంటుంది సుచరిత. వాళ్ళు వీళ్ళు బాధపడతారని పిల్లల అభిప్రాయాలు తెలుసుకోకుండా పెళ్ళిళ్ళు చేయకూడదు సుచరిత. నేను పూర్తిగా కోలుకొని ఇండియా వెళ్ళాక మన గౌతమ్ పెళ్లి గురించి ఆలోచిద్దాంలే అంటాడు రాజశేఖర్. అది కాదండి, తెలియని సంబంధాల జోలికి వెళ్ళి వాళ్ళు ఎలాంటి వారో ఏంటో తెలుసుకోకుండా వాళ్ళతో బంధుత్వం కలుపుకోవడం మంచిది కాదు కదా అంటుంది సుచరిత. సుచరిత అలా అనగానే రాజశేఖర్కి జీవన గుర్తొస్తూ తను మోసం చేసిందని అభిప్రాయంలో ఉండిపోయి, అది కూడా నిజమే సుచరిత, ఎవరిని పడితే వారిని అంత ఈజీగా నమ్మకూడదు. కానీ గౌతమ్కి నేను ఒక అమ్మాయిని అనుకుంటున్నాను. ఇండియా వెళ్ళాక తన గురించి తెలుసుకొని నీకు చెప్తాను. ఒకవేళ తనతో మనం సంబంధం కుదిరించుకోలేనప్పుడు వర్ష గురించి ఆలోచిద్దాము. ఈలోపు గౌతమ్ అభిప్రాయాన్ని కూడా పూర్తిగా తెలుసుకుందాం అంటాడు. ఏంటండి మీరనేది? మీరు గౌతమ్కి అమ్మాయిని చూశారా అని అడుగుతుంది సుచరిత ఆశ్చర్యపోతూ. అవును, నేను హాస్పిటల్ పాలు కాకముందు తాన్యా అని గుంటూరులో మన కాలేజీలోనే చదువు చదువుతుంది. ఈ పాటికి తన చదువు అయిపోయి మన కాలేజీ నుంచి వెళ్ళిపోయి ఉంటుంది. తనని మన ఇంటికి కోడలుగా తెచ్చుకోవాలని నాకు ఎప్పటినుంచో ఆశగా ఉండే సుచరిత. అందుకే వర్ష గురించి అభ్యంతరం చెప్తున్నాను అని అంటాడు. అవునా, మరి ఈ విషయం గురించి ముందు చెప్పలేదేంటి అని అడుగుతుంది కాస్త బాధపడుతూ. నీ మేనకోడల్ని వద్దని చెప్తున్నందుకు బాధపడుతున్నావా సుచరిత అని అడుగుతాడు. అదేమీ లేదండి, నేను ఎప్పుడూ మీ మాటకే విలువ ఇస్తాను. మీ మాట కాదని నేను ఎలాంటి నిర్ణయం తీసుకోను అని అంటుంది రాజశేఖర్ని రెడీ చేయటం పూర్తి చేసి. ఇంతలో గౌతమ్ వాళ్ళు వచ్చినట్టుగా కారు సౌండ్ వినిపిస్తూ ఉంటుంది. అదిగో మన గౌతమ్ వచ్చేటట్టుంది, వెళ్ళి చూడు అంటాడు రాజశేఖర్. బయట గౌతమ్ తాన్యాతో కలిసి కారు దిగి నవ్వుతూ లోపలికి వస్తుంటాడు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. తాన్యాని చూశాక ఇప్పుడు రాజశేఖర్ రియాక్షన్ ఏంటి? మహర్షి డేవిడ్ మధ్య ఏం జరగబోతుంది? కథ నచ్చితే లైక్ చేయండి, హైప్ ఇవ్వండి, మీ అమూల్యమైన కామెంట్స్ అందచేయండి. Thank you for listening.